బాగుండారా? సౌండ్ లేదు. బాగుండారా? జనం బాగుండారా? సూపరా? డబ్బు సూపరా? బాగుండే వాళ్ళు చెప్పేవాళ్ళు బయట వాళ్ళు. సూపర్, డబ్బు సూపర్, యాక్షన్ చెప్పేవాళ్ళు ఎవరు? మోదీ కేర్ వాళ్ళు. ఎందుకంటే మోదీ కేర్ అన్ని రకాలు ఇస్తుంది మీకు. ఎందరికి ఆరోగ్యం కావాలి, ఎందరికి ఐశ్వర్యం కావాలి, ఐశ్వర్యం కాదు, ఐశ్వర్యం కావాలి, ఎందరికి హ్యాపీనెస్ కావాలి, ఎందరికి 10 మంది హెల్ప్ చేయాలి, నా దేశానికి హెల్ప్ చేయాలి ఉంది అందరికీ. కొన్ని మంది మాత్రం చేయెత్తారు. చేతులు లేవా? చేతులు ఉంటే లేవా? మోదీ కేర్ వాళ్ళు ఎందుకు బాగున్నారు, సూపర్, డబ్బు సూపర్ అంటే మోదీ కేర్ అన్ని ఇస్తా ఉంది. ఒక వ్యక్తికి ఏమేమి కావాలా అన్ని ఇస్తా ఉంది. బయట జాబ్ చేస్తాము, శాలరీ ఇస్తారు, లిమిట్ శాలరీ. బిజినెస్ చేస్తారు, డబ్బు వస్తుంది, లిమిట్ డబ్బు వస్తుంది. మోదీ కేర్ వాళ్ళకి ఏమొస్తుంది? సార్ ఏం చెప్పినారు? డ్రీమ్, డ్రీమ్ అన్ని దొరుకుతాయి. ఆరోగ్యం, హ్యాపీనెస్, ఐశ్వర్యం, బాంధవ్యం, foreign trip, car, house, anyone అన్ని దొరుకుతా ఉంటే మనము బయట వాళ్ళ మాదిరి ఉండాలా, ఎక్స్ట్రాడినరీ ఉండాలా?
Extraordinary.
Hello leaders, hello partners, మనం ఎక్స్ట్రాడినరీ ఉండాలి. దానికే మోదీ అన్ని ఇస్తా ఉంది. నేను మోదీ కేర్కి వచ్చి 23 ఏళ్ళు అయింది. మాది ఆంధ్ర, మన తమిళనాడు పోయినాము, అక్కడ సెటిల్ అయినాము. చదువు లేదు, బ్యాక్గ్రౌండ్ లేదు. నాకు పెద్ద కోరిక ఉంది. సార్ చెప్పారు కదా, ఈ బిజినెస్కి ఏం కావాలా, పెద్ద పెద్ద కోరికలు ఉండాలా, బిగ్ డ్రీమ్ ఉండాలా, అది ఉంటే మనం సాధించుకుంటారు. నాకు ఆ బిగ్ డ్రీమ్ ఉండింది. 20 ఇయర్స్ కాటన్ మిల్లో పనిచేసినాను, జాబ్ ఏమి బదలావణ ఏమి మార్పు లేదు. మన 10 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి బట్టల షాప్ చేసినాను, దాంట్లో ఏం మార్పు లేదు. మోదీ కేర్ ప్రొడక్ట్ ఒక అమ్మాయి, 18 ఏళ్ళ అమ్మాయి నాకు రికమెండ్ చేసింది. నేను నమ్మకం లేకుండా ఉన్నాను. మన ప్రొడక్ట్ వాడినాను, నాకు ఇష్టమైంది. మన 10 మంది చెప్తా చెప్తా వచ్చినాను. నా లైఫ్ ఇప్పుడు టోటల్ చేంజ్ అయింది. ఒక సాధారణ మనిషి, 6వ క్లాస్ మాత్రం చదువుకునింది, మాట్లాడడానికి రాదు. ఒక కాలంలో ఒక 8 ఏళ్ళకు యాక్సిడెంట్ అయిపోయి 1 ఇయర్ మాటలే రావు. అమ్మ అప్ప నాయన దానికి అరగంట సేపు కావాలా, నెత్తి నెత్తి మాట్లాడుతా ఉన్నాను. స్టామరింగ్ ఉండింది.
అలా వాడి ఈరోజు నా ఇన్కమ్ 3 నుంచి 4 లక్షల రూపాయలు పర్ మంత్ ఇన్కమ్ వస్తూ ఉంది. 15 సార్లు ఫారిన్ పోయి వచ్చినాను, 3 కార్లు అయిపోయింది. ఇంకా ఆంధ్రవే మే ఆగస్టులో 1 crore Benz car book చేసినాను. Electric car 1 crore car book చేసినాను. అమ్మాయి చూసి అయిపోయింది, ఎంగేజ్మెంట్ అయిపోయింది, పెళ్లి ఒకటి కావాలంతే. అర్థమైందా? అమ్మాయి చూసినాము, ఎంగేజ్మెంట్ అయిపోయింది, పెళ్లి కావాలి, ఏమి అర్థమైంది? కార్ చూసినాను, బుకింగ్ అయిపోయింది, వస్తామని అంతే. మళ్ళీ ఏమైనా కానీ బెంగళూరులో 1 క్రోర్ ఇల్లు కట్టుకోవాలని ఈ కడుపు తక్కువ చేసుకుని బట్టలు అని 1 క్రోర్ ఇల్లు కావాలనుకోండి. 20 ఇయర్స్ బ్యాంక్లో పనిచేసి ఏమి కాలేదు. 10 లక్షల రూపాయలు పెట్టుబడి బట్టలకు ఏమి కాలేదు. మోదీ కేర్ ఏమో ఈరోజు బెంగళూరులో 40-40 సైడ్ల హైయెస్ట్లో 2 కాలు కోడి ఖర్చు పెట్టి ఇల్లు కట్టుకున్నాను. మా ఊర్లో ఒక ఇల్లు కట్టుకున్నాను 22 లక్షల రూపాయలు పెట్టి. మళ్ళీ ఇంక 2 స్థలం కొన్నాను. నేను చదవలేదు, మా అమ్మాయి అబ్బాయి ఇద్దరు పిల్లగారు నాకు డిగ్రీ చేపించినాను. మా అమ్మాయికి 2009 23 లక్షలు ఖర్చు పెట్టి పెళ్లి చేసినాను. మా కొడుకు కూడా 4 ఏళ్ళ మీద వాళ్ళకి 20 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పెళ్లి చేసినాను. ఆల్ ఓవర్ ఇండియాలో నేను ట్రైనింగ్ ఇస్తా ఉన్నాను, లీడర్ అయినాను. ఫస్ట్ డెవలప్మెంట్ చేంజ్ అయ్యింది. కారు, డబ్బులు, ఫారిన్ ట్రిప్ అన్ని పక్కన పెట్టేయండి. ఇలాగ ఫస్ట్ డెవలప్మెంట్ ఎవరు ఇస్తారు? అలాగే పర్సనల్ డెవలప్మెంట్ అయింది. నా కింద ఎన్నో వేల మంది ఫారిన్ ట్రిప్ అయినారు, ఎన్నో మంది కాలర్షిప్ అయినారు, ఎన్నో మంది 1 crore అని పదండి ఇల్లు కొనుక్కున్నారు. దీనికి ఏం చేయాలి? సార్ చెప్పారు కదా, మనము బయ్యింగ్ ఆఫ్ చేంజ్ చేయాలి, షాప్ చేంజ్ చేసుకోవాలి. షాప్ చేంజ్ చేసుకుంటే ఖండితంగా మీ లైఫ్ చేంజ్ అవుతుంది. ఎలాగ అవుతుంది? ఒక సర్వే రిపోర్ట్ వచ్చింది మొన్న, లాస్ట్ మంత్ ఒక సర్వే రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్ ఏమొచ్చిందంటే, మనం డైలీ వాడే వస్తువులు, fast moving consumer goods item ఒక 30 నుంచి 40 ప్రొడక్ట్లు, అది ఎంత సేల్ అవుతుంది తెలిసిన ఆల్ ఓవర్ ఇండియాలో ఒక ఏడాదికి 80 లక్షల కోట్లు టర్న్ ఓవర్ అవుతుందట. ఎంత? 80 లక్షల కోట్లు టర్న్ ఓవర్ అవుతుందట ఒక ఏడాదికి. దాంట్లో 20 లక్షలు మాత్రము కోట్లు మాత్రము అది కంపెనీకి పోతూ ఉంటుంది. ఇంకా 60 లక్షలు 60 లక్షల కోట్లు ఎవరు పోతా ఉంది? ఈ సెంట్రల్ మ్యాన్కి, ఆర్ట్స్ ఇచ్చే వాళ్ళకి పోతా ఉంది.
My friends, my leaders, guest, అర్థం చేసుకోండి. ఒక ఏడాదికి మన ఇండియాలో 60 లక్షల కోట్లు ఈ మధ్యవర్తులే ఈ ఆర్జిత వాళ్ళు పోతా ఉంటే, అదే డబ్బున మన మోదీకేర్ కంపెనీ ఈ ఆల్ ఓవర్ ఇండియాలో ఎవరెవరు మోదీకేర్ ప్రొడక్ట్ వాడతారే, ఎవరెవరు మోదీకేర్ రికమెండ్ చేస్తారే, వాళ్ళకందరికీ పోతా ఉంటుంది, వాళ్ళకందరికీ పోతా ఉంటుంది. ఎలా ఉంటుంది? మన సార్ చెప్పినారు, 2020లో 60 లక్షల కోట్ల టర్నోవర్ అవుతుంది. బట్ ఇంకా 20 ఏళ్ళు 30 ఏళ్ళకి మోడీ కేర్ల లక్ష కోట్లు లేదు, 100 కోట్లు కాదు, లక్ష లక్ష కోట్ల టర్నోవర్ అవుతుంది. దాని 70% ఎవరికి వస్తుంది? హలో, ఎవరికి వస్తుంది? నాకు వస్తుంది, మీకు వస్తుంది, అందరికీ వస్తుంది. ఎలా ఉంటుంది లైఫ్? అప్పుడు బెంజ్ కార్ కాదు, బెంజ్ కార్ లెక్కలేరు. ఇప్పుడు ఏం కావాలా? హెలికాప్టర్. హెలికాప్టర్ వస్తుంది. నా డ్రీమ్ 2006లో 5 ఏకర్ల నుంచి 10 ఏకర్లు జమీన్ కొనుక్కోవాలి. దాంట్లో 2030లో 5 కోట్ల నుంచి 10 కోట్లు ఫామ్ హౌస్ కట్టుకోవాలి. 2040లో నా మనవడికి 72 కోట్ల, 72 కోట్ల మెరూన్ కలర్ల హెలికాప్టర్ కొనిస్తాను, హెలికాప్టర్ కొనిస్తాను. ఆల్రెడీ బుక్ అయిపోయింది. బుక్ ఎక్కడైపోయింది? బుక్ సబ్ కాన్షియస్ మైండ్లో బుక్ అయిపోయింది. బెంజ్ కార్ బుక్ అయింది, అయిపోయింది. 1 క్రోర్ ఇల్లు మైండ్ సెట్ అయిపోయింది. 15 సార్లు ఫారిన్ ట్రిప్ అయిపోయింది, అన్నీ అయిపోయింది. అది కాదా? కంటిన్యూ అవుతుంది. దానికి ఏం చేయాలి? నేను బయింగ్ ఆఫీస్ చేంజ్ చేసుకోవాలా, వస్తువులు వాడా రికమెండ్ చేయాలా, ఇంతే. దీనికి ఏం చేయాలి? ఒక సింపుల్ డెమో ఇస్తాను. నేనేం చేసినాను? Empower simple demo. Shivayya గారు, శివయ్య గారు, శివయ్య గారు, ఒక సింపుల్ డెమో ఇస్తాను. అది ఏమంటే చూడండి, మనము చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఆ చందమామ పోతా ఉంది కదా, చందమామ ఏమైపోతుంది? నాన్న పరుగుతా ఉంటే అది వెనక్కి వస్తా ఉంది కదా. హలో, మీకు అనుభవం అయిందా?
చంద్రుడు నేను పడుతా ఉంటే అది వెనక్కి వస్తా ఉంటుంది. నా నిలిచిపోతే అది నిలిచిపోతుంది, నేను గమ్మున ఉంటాను. ఇంకోటి పడతా ఉంటాడు, వాడి వెనక్కి వస్తా ఉంటుంది. నేను ఆపేస్తే, నేను అనుకున్నాను, నేను నిలిచిపోతే చందమామ నిలిచిపోయింది. చందమామ నిలిచిపోయలేదు, అది పోతానే ఉంటుంది. నేను నిలిచిపోయాను అంతే. ఇంకో వ్యక్తి పోతానే ఉంటాడు, వాడి వెనక పోతానే ఉంటుంది. ఎందుకు చెప్పినానంటే, లాస్ట్ మంత్ ఎవరికో పోయి నేను అప్రోచ్ చేస్తా ఉంటే వాళ్ళు చెప్పినారు, సార్ మోదీ కేర్ మీరు ఇంకా చేస్తూ ఉన్నారా? నేనేమో వెళ్ళిపోయింది అనుకోండి సార్, నేను చేసినాను 20 ఏళ్ళ ముందర. సర్లేదు అన్నాడు. నేను చెప్పింది, నువ్వు వెళ్ళిపోతేవి, మోదీ గారు వెళ్ళిపోయారప్ప, దానికే చందమామ నీకు వస్తానే ఉంటుంది, నువ్వు ఆపేస్తే అది ఆపేస్తుంది, ఎవరు వెళ్తానే ఉంటారో వాడు వెనక వెళ్తానే ఉంటుంది. ఇంతే సింపుల్లో, ఇది అర్థం చేసుకోండి. లేదా కొంచెం ఒక డెమో ఇస్తాను, 2 నిమిషాలు ఒక డెమో ఇస్తాను. ఏం చేయాలా మీరు ఏం చేయాలని ఒక డెమో ఇస్తాను. శివయ్య గారు సాధారణ వ్యక్తిగా ఉన్నారు. సేమ్ ధర్మాపురంలో ఒక చిన్న ఎడ్యుకేషన్ చేసుకొని పార్ట్ టైం జాబ్ చేసుకుని మోదీకి వచ్చినారు. సేమ్ అలా ఆయన లోపల ఏం పవర్ ఉంది, దాన్ని నేను లేపినాను. ఎట్లా లేపినానంటే, ఇట్లా పడుతుంది, ఇట్లా పడుతుంది. ఒక డెమో ఇచ్చినాను. ఇది అందరూ అర్థం చేసుకోండి. ఇది అందరూ మీరు చేస్తే ఖండితంగా ఖండితంగా అందరూ అవుతారు. నేను చెప్తుంది, శివయ్య నీ లోపల సింహం ఉంది, శివయ్య నీ లోపల టైగర్ ఉంది, నీకు ఏం పవర్ ఉంది, మోదీ గారు అవకాశం ఉంది, నువ్వు సాధించుకుంటావు, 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 లేయి అన్నాను. ఊకు పెట్టాను. శివయ్య సింహం నీ లోపల ఉంది, నీ లోపల టైగర్ ఉంది, మోదీ గారి పవర్ ఉంది, నీ లోపల ఏం పవర్ ఉంది, లేచి అన్నాడు. మళ్ళీ శివయ్య ఏమి పండుకున్నావో లేసుకునే కూకున్నావో, మళ్ళీ వేసుకుని ఏం చెప్పినావో నిలబడినావు. ఇంతే కాదు శివయ్య, నీ లోపల పవర్ ఉంది, నీ లోపల సింహం ఉంది, నీ లోపల టైగర్ ఉంది, ఏం పవర్ ఉంది, మోదీ గారి అవకాశం ఉంది, నడుస్తా ఆయన. మళ్ళీ ఏం చెప్తుంది శివయ్య గారు, నీ లోపల సింహం ఉంది, నీ లోపల టైగర్ ఉంది, మోదీ గారి అవకాశం ఉంది, నీకు పవర్ ఉంది, నీకు ఏజ్ ఉంది, ఎనర్జీ ఉంది.
మైండ్ సెట్ ట్రైనర్ పరిగెత్తు.
ఇటు నడుస్తా ఉంటే పారాలి, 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 పారాలి. మళ్ళీ చెప్తుంది శివయ్య, పాడతా ఉంటే లేదు, పాడతా ఉంటే లేదు. మీ లోపల ఇంకా సింహం ఉంది, టైగర్ ఉంది, పవర్ ఉంది, మోదీ కేర్ తాకత్ ఉంది, మీకు ఎనర్జీ ఉంది, యంగ్ ఉంది. పారని కాదు, పైన ఆడాలి, పైన ఆడాలి, పైన ఆడాలి. మళ్ళీ ఏం చేస్తుంది? ఆరుస్తా ఉండేవాడిని కింద పడిపోగానే పట్టుకోవాలి, కింద పడిపోగానే పట్టుకోవాలి. సేమ్ అదే చేసింది ನಾನು. ఇంకొక చంద్రశేఖర్, మెరాకల్ చంద్రశేఖర్ అండి. సో ఆయనకు మాటలు రావు, బ్యాక్గ్రౌండ్ లేదు, పెయింట్ కొడతా ఉన్నాడు, బోర్డు రాస్తా ఉన్నాడు. అని చెప్తుంది, ఒరే నాయనా, నీకెంత పవర్ ఉంది, ఎంత తాకత్తు ఉంది, నీ లోపల సింహం ఉంది, టైగర్ ఉంది, నువ్వు బోర్డు రాస్తా ఉండవు, అందరి పేరు రాస్తా ఉండవు, నీ అనే మనం నువ్వు రాసుకో రాసుకో అంటే లేపి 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 అర్థం చేపిస్తుంది. నీ లోపల పవర్ ఉంది, సింహం ఉంది, చేయి చేయి చేయండి. ఈరోజు మెరాకల్ చంద్రు అయినాడు. ఈరోజు ఆయన నుంచి ఎన్నో మంది లైఫ్ చేంజ్ అవుతా ఉంది. ఆయన ఇంటి ఇప్పుడు ఓపెనింగ్ మన కేకేవై సార్ వచ్చినారు, కేకేవై సార్ వచ్చినారు. ఇప్పుడు ఎలా అవ్వచ్చు చూడండి. సేమ్ మనం మోదీ గారు కూర్చోండి, ఇట్లా బయట రండి.
మొయిదీన్.
ఇప్పుడు ఈయన కూడా షార్ట్, చాలా షార్ట్. మా స్టార్టింగ్ పోయి మోదీ గారు నోరిడిచి మాట్లాడప్పా మాట్లాడప్పా అంటే అట్లా వ్యక్తి ఈరోజు ఎలా అయినాడు? డైమండ్ అయినాడు. ఇప్పుడు ఈరోజు ఇంత పెద్ద ఈవెంట్ ఈరోజు నడిపిస్తా ఉన్నాడు.
తాళాలు వేసుకుంటే ఇదే పాడేస్తారు.
సేమ్ ఇదే చేయండి. మీ లోపల సింహం ఉంది, మీ లోపల టైగర్ ఉంది, మీ లోపల పవర్ ఉంది, మ్యాన్ పవర్ ఉంది, యంగ్ పవర్ ఉంది, చేయి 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 అంటాడు.
ఆయన యూట్యూబ్లో 20 నిమిషాల వీడియో ఉంటుంది మొయిదీన్ ఫస్ట్ది 6 ఏళ్ల కింద అది చూడు, చాలా చేంజ్ అయ్యింది.
ఇప్పుడు ఈరోజు ఎలా అయినాడు? ఇలాగే Thank you. ఇలాగే మీరు అన్ని చేస్తూ ఉంటే ఖండిత అవుతుంది. ఏం చేయాలా? ప్రొడక్ట్ వాడండి, నచ్చితే రికమెండ్ చేయండి. అడ్వర్టైజ్మెంట్ ఏం చేస్తారు? మీ పేస్ట్ ఉప్పు ఉంది అంటారు. నేను చెప్తాను మా పేస్ట్లో కారు ఉంది అంటారు. వాళ్ళు చెప్తారు మా సోపుల మాదిరి ఉంది అంటారు. మేము చెప్తాము మా సోపుల మజ్లిస్ బెల్స్ గారు ఉంది అంటారు. వాళ్ళు చెప్తారు మా సాంగ్ వాడండి, మీ ఇంటికి పొడువు అవుతుంది, సైన్ అవుతుంది అంటారు. నేను చెప్తాను మోదీ గారి సాంగ్ వాడండి, మీ లైఫ్ పొడవు అవుతుంది, మీ లైఫ్ సైనింగ్ అవుతుంది. ఆడిస్తారు లైజాల్ వాడండి, 99% బ్యాక్టీరియా కిల్ అవుతుంది, నాశనం అవుతుంది అంటారు.
జెల్.
అయితే ఏమవుతున్నా నేను చెప్తాను, మన మోదీకేర్ ప్రొడక్ట్ స్టెరిక్లీన్ వాడండి, మీకు కష్టాలు నష్టాలు అన్ని నాశనమైపోతాయి, నాశనమైపోతాయి. నాకు అది అయింది. దానికి మీకు చెప్తా ఉంటా, నమ్మకం పెట్టుకుని చేస్తే మీ కష్టాలు నష్టాలు నాశనం అవుతుంది. నాకేం దొరికింది దానికి నాకు 10 అంతస్తులు కుదురుతా ఉంది. వచ్చే కాలంలో మోదీకేర్ ఎంత రెవల్యూషన్ ఉందంటే అన్ని టీవీలో వస్తుంది, మీడియాలో వస్తుంది, అన్ని చోట్ల మోదీకేర్, మోదీకేర్, మోదీకేర్. అప్పుడు అందరూ వస్తారా? ఇప్పుడే వస్తారా? అప్పుడు వచ్చి సార్ మీరు హెలికాప్టర్ కొనండి, మీరు 1 క్రోర్ ఇన్కమ్ కొనండి, మీరు ఫామ్ హౌస్ తీసుకోండి, అప్పుడు నేను వస్తాను. ఏంటి అప్పుడే వస్తారు, ఎప్పుడే వస్తారు? ఓకే, ఆల్ the best అందరికీ.
మస్తు ఇంపేషెంట్గా జర జర.
Modicare, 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 Modicare. మీరు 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 Sameer sir, Sameer sir, Sameer sir, India, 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 జై భారత్.
Thank you, thank you, sir. Thank you so much.
Wonderful training.
Thank you sir. ఇంతైనా తీస్తే ఇంతేనా?
ఇది.